దేశంలో ఉగ్రదాడి అంటే గుర్తొచ్చే సంఘటనలు రెండు. వీటిలో మొదటిది 26/11 ముంబై మారణ హోమం, రెండవది పుల్వామా టెర్రర్ అటాక్. ఈ రెండు ఘటనల్ని యావత్ దేశం కలలో కూడా మర్చిపోదు. కానీ పహల్గామ్లోని బైసరన్ లోయలో జరిగిన ఉగ్రదాడి ఆ రెండు ఘటనల కంటే అతి దారుణమైనది. ఎందుకంటే అమాయక టూరిస్టులపై కాల్పుల్లో రాక్షస మూకలు వ్యవహరించిన తీరు భారత్తో పాటు యావత్ ప్రపంచాన్ని నిలువునా వణికించేసింది. ఉగ్రవాదానికి మతం లేదని అడ్డంగా వాదించిన సోకాల్డ్ సెక్యులర్ వాదులకు కూడా ఈ మతోన్మాద ఉగ్రవాదం ముచ్చెమటలు పట్టించింది. ఇంత జరిగిన తర్వాత కూడా ఉగ్రవాదానికి మతం లేదనటం మూర్ఖత్వమే అవుతుంది. అందుకే మతోన్మాదంతో రెచ్చిపోయిన ఉగ్రమూకలతో పాటు వాటిని పెంచి పోషించిన పాకిస్తాన్ కథ కూడా ముగించడానికి రంగం సిద్ధమైంది. ఇప్పటికే Indian James Bond Ajit Doval, trouble shooter Jaishankar సైతం సీన్లోకి వచ్చేశారు. ఈ ఇద్దరి యాక్షన్ శత్రు ఊహకందని రీతిలో ఉండబోతోంది. ఇంతకు పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ ఎలా బదులివ్వబోతోంది? సర్జికల్ స్ట్రైక్స్ కు మించిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो, चलो। अरे कुछ, अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए हैं, आओ, आपकी सेफ्टी के लिए आए हैं, बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं, हम इंडियन आर्मी हैं, बैठो।
ये इंडियन आर्मी,
आप लोग कहाँ से आए हो? कहाँ से आए आप लोग हैं? आपके बच्चे कुछ नहीं करेंगे, थोड़ा बताइए हुआ।
ఉగ్రవాదానికి మతం లేదనే సోకాల్డ్ సెక్యులర్ వాదులకు ఒక్కసారి ఈ వీడియో చూస్తే నిజం ఎంత దారుణంగా ఉంటుందో తెలుస్తుంది. కశ్మీర్లో సైనికుల దుస్తుల్లో వచ్చిన ముష్కరులు మహిళలు, చిన్నారులను వదిలిపెట్టి పురుషులే లక్ష్యంగా దాడులు చేయడంతో సుమారు 30 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రూరమైన దాడిలో బయటపడిన బాధితులు తీవ్ర భయభ్రాంతులకు లోనయ్యారు. ఉగ్రదాడి సమాచారం అందుకున్న సైనికులు ఘటనా స్థలానికి వెళ్లి వారిని రక్షించడానికి ప్రయత్నిస్తుండగా అక్కడున్న పర్యాటకులు వాళ్ళు కూడా ఉగ్రవాదులే అనుకుని భయంతో వణికిపోయారు. ఉగ్రవాదులు మళ్లీ ఆర్మీ దుస్తుల్లో తమపై దాడి చేయటానికి వచ్చారేమో అనుకుని సైనికులను చూసిన ఓ మహిళ తన చిన్నారిని ఏమీ చేయొద్దని బోరున విలపిస్తూ చేతులు జోడించి వేడుకుంది. ఓ సైనికుడు వాళ్లకు ధైర్యం చెప్తూ తాము భారత ఆర్మీ నుంచి మిమ్మల్ని రక్షించడానికే ఇక్కడికి వచ్చామనే భరోసా ఇచ్చారు. బహుశా ఇలాంటి ఒక రోజు వస్తుందని సైనికులు కూడా ఊహించి ఉండరు. మేము భారత సైనికులం, మిమ్మల్ని రక్షించడానికే వచ్చామనే చెప్పుకోవాల్సి వచ్చిందంటే పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు బలి తీసుకున్నది అమాయక ప్రాణాలనే కాదు, 145 కోట్ల భారతీయుల ధైర్యాన్ని కూడా. పహల్గామ్ ఉగ్రదాడి దేశంలోనే అత్యంత ఘోరమైన ఉగ్రదాడిగా చెప్పడానికి, ఉగ్రవాదానికి మతం ఉంది అనటానికి అసలు కారణం అమాయకులపై ముష్కర్లు వ్యవహరించిన తీరే అది.
అవును, దేశంలో ఎన్నో ఉగ్రదాడులు జరిగినా ఘోరాతి ఘోరమైన ఉగ్రదాడి మాత్రం ఇదే. ఎందుకంటే పాకిస్తానీ ముష్కర్లు టూరిస్టుల మతం తెలుసుకుని మరీ ఊచకోత కోశారు. అచ్చంగా దశాబ్దాల క్రితం కశ్మీరీ పండిట్ల ఊచకోతలో అనుసరించిన వ్యూహాలనే పర్యాటకులపై అమలు చేశారు. మొదట మతమేంటని అడిగారు. ఆ తర్వాత ఐడి కార్డులు చెక్ చేశారు. ఆ తర్వాత కొంతమంది ప్యాంట్లు విప్పి ప్రైవేట్ భాగాలను తనిఖీ చేశారు. ఇంకొంతమంది ఇస్లామిక్ నినాదమైన కల్మాను పఠించమని అడిగారు. ముస్లింలు కాదు అని నిర్ధారించుకున్న తర్వాతే అత్యంత దారుణంగా హతమార్చారు. దీన్ని బట్టి ముష్కర్లు ఎంత కిరాతకంగా వ్యవహరించారో అర్థం చేసుకోవచ్చు. సోకాల్డ్ సెక్యులరిస్టులు ఇప్పుడు కూడా ఉగ్రవాదానికి మతం లేదనే వాదిస్తారా? ఆ వాదన పక్కన పెడితే పహల్గాం దాడికి ప్రతీకారం ఎలా ఉండబోతుందన్నది ఇప్పుడు అసలు ప్రశ్న.
जिन्होंने इस घटना को अंजाम दिया है, हम उन तक भी पहुंचेंगे जिन्होंने पर्दे के पीछे बैठकर हिंदुस्तान की सरजमी पर ऐसी नापाक हरकतों की साजिशें रची हैं। भारत एक इतनी पुरानी सभ्यता और इतना बड़ा देश है जिसको ऐसे किसी भी आतंकी गतिविधियों से किसी भी सूरत में डराया नहीं जा सकता। ऐसी हरकतों का जिम्मेदार और इसके जिम्मेदार लोगों को आने वाले कुछ ही समय में जोरदार तरीके से नजर आएगा। मैं देशवासियों को आश्वस्त करना चाहता हूं।
పహల్గాం ఉగ్రఘాతుకంపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సీరియస్ వార్నింగ్ ఇది. భారత్ను ఎవరూ భయపెట్టలేరు, దాడికి ప్రతీకారం తీర్చుకుంటాం, ప్రపంచం ఆశ్చర్యపోయే జవాబు ఇస్తాం, ఒక్క దోషిని కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు, పాకిస్తాన్లో ఉన్న మాస్టర్ మైండ్ కూడా వదలం అన్నది రాజ్నాథ్ సింగ్ ప్రకటన సారాంశం. ఈ రేంజ్ వార్నింగ్ వెనుక ఇద్దరి పాత్ర ఉంది. ఆల్రెడీ ఆ ఇద్దరు యాక్షన్లోకి దిగిపోయారు. వారిలో ఒకరు Indian James Bond Ajit Doval అయితే రెండో వ్యక్తి ట్రబుల్ షూటర్ జైశంకర్. పహల్గాం ఉగ్రదాడి జరిగిందని తెలిసిన వెంటనే జద్దాలో ఉన్న మోదీ రిటర్న్ వచ్చేశారు. ఆ వెంటనే అజిత్ దోవల్ జైశంకర్తో సమావేశంలో కూర్చున్నారు. ఈ భేటీ అజెండా పాకిస్తాన్ అంతు చూడటమే అని ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు, అవసరం అంతకన్నా లేదు. ఈ ఇద్దరు సీన్లోకి వస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్పనక్కర్లేదు. అజిత్ దోవల్ పహల్గాం దాడి తర్వాత 145 కోట్ల మంది భారతీయులు ఇండియన్ జేమ్స్ బాండ్గా పిలుచుకునే ఈయన పేరు భారత్లో కంటే పాకిస్తాన్లోనే ఎక్కువ రీసౌండ్ ఇస్తోంది. యుద్ధ వ్యూహాల్లో దిట్ట అయిన అజిత్ దోవల్ పాకిస్తాన్పై ప్రతీకారంలో కీలకంగా వ్యవహరించనున్నాడు. ఐపీఎస్ అధికారి అయిన దోవల్ గతంలో భద్రతాపరమైన చాలా ఆపరేషన్లను స్వయంగా నిర్వహించారు. 2019 నాటి బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ లో కీలకంగా వ్యవహరించిన వారిలో అప్పటి రక్షణ మంత్రి మనోహర్ పారికర్, అజిత్ దోవలే. ఈ ఇద్దరు తెర మీద కనిపించలేదు, కనీసం ఓ ప్రకటన కూడా చేయలేదు. తెర వెనక ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అధినేతలతో చర్చలు జరిపారు. కీలక సమయాల్లో ఎవరిని ఎలా రంగంలోకి దించాలో చర్చించుకున్నారు. మూడవ కంటికి తెలియకుండా నిఘా వర్గాల నుంచి కీలక సమాచారం సేకరించారు. ప్లాన్ చేశారు, ఆర్డర్స్ తీసుకున్నారు, ఆర్డర్స్ ఇచ్చేశారు. చివరికి తెల్లవారుజామున ప్రధానికి అజిత్ దోవల్ ఫోన్ చేసి పనైపోయింది అని ఓ గుడ్ న్యూస్ చెప్పేశారు.
ఇంత తతంగం గుట్టు చప్పుడు కాకుండా చాకచక్యంగా పూర్తి చేసిన బుర్ర ఎవరిదంటే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ది. ఇండియన్ జేమ్స్ బాండ్ ఇప్పుడు కూడా అదే చేయబోతున్నారు. మరి ఈ ఆపరేషన్లో జైశంకర్ రోలేంటి? పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంలో భాగంగా భారత్ కొన్ని అంశాలను పరిశీలిస్తోంది. మిలిటరీ దౌత్యపరంగా దెబ్బ కొట్టేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మిలిటరీ దెబ్బ కొట్టే వ్యూహాలను అజిత్ దోవల్ చూసుకుంటారు. దౌత్యపరంగా దెబ్బ కొట్టేందుకు ఏం చేయాలనేటువంటిది ట్రబుల్ షూటర్ జైశంకర్ టార్గెట్. పాకిస్తాన్తో ప్రత్యక్ష పరోక్ష వాణిజ్యాన్ని తెంచుకోవటం, సింధు నది జలాల ఒప్పందం రద్దు, పహల్గామ్ ఉగ్రదాడి గురించి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ప్రతినిధులు 95 దేశాలకి వివరించడం ద్వారా పాకిస్తాన్ బెండు తీయాలని ప్లాన్ చేస్తున్నారు. అసలే ఆర్థిక సంక్షోభం, వేర్పాటువాదంతో అల్లాడిపోతున్న పాకిస్తాన్కు అంతర్జాతీయ సమాజం సాయం నిలిచిపోయేలా చేయాలనేటువంటిది అసలు ప్లాన్. పహల్గామ్ దాడి విషయంలో ఇప్పటికీ ప్రపంచ దేశాలు భారత్కు మద్దతుగా నిలుస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్ పర్యటనలో ఉండటం, ప్రధాని మోదీ సౌదీ అరేబియా పర్యటనకు వెళ్ళినటువంటి సమయంలో దాడి జరగటం ప్రపంచానికి షాక్ ఇచ్చింది. కాబట్టి ఆయా దేశాల మద్దతు భారత్కే ఉంటుంది. సో దౌత్యపరంగా అంతర్జాతీయ సమాజాన్ని భారత్కు మద్దతుగా నిలిపే బాధ్యత జైశంకర్దే. ఇక త్వరలోనే రాజ్నాథ్ సింగ్ చెప్పినట్లు పాకిస్తాన్పై ప్రపంచం ఆశ్చర్యపోయేలా దాడి జరగటం కూడా ఖాయమే. ఈ పరిణామాలన్నీ చివరకు పిఓకే విలీనం దిశగా వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరమే లేదు.